హాయ్ అండి, ఈరోజు ఈ శంకు పుష్పాలతో Mocktail అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో వాటర్ యాడ్ చేసి కాస్త బాయిల్ అయిన తర్వాత ఈ శంకు పుష్పాలను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ వాటర్ బ్లూ కలర్లోకి వచ్చిన తర్వాత ఆ వాటర్ని ఒక గ్లాస్లోకి తీసుకొని దానిలోకి కాస్త నిమ్మరసం యాడ్ చేయగానే చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో? యాసిడ్ బేస్ రియాక్షన్ వల్ల అలా అవుతుంది. నెక్స్ట్ దీనిలోకి స్వీట్నెస్ కోసం కాస్త హనీ యాడ్ చేసుకోవాలి. ఇంకా Mocktail కాబట్టి దీనిలోకి మేమైతే కాస్త సోడా యాడ్ చేసాము.
మీరు హెల్తీగా తాగాలనుకుంటే హాట్ వాటర్, లెమన్, హనీ మాత్రమే వేసుకుని తాగేసేయండి.
దీన్ని తాగడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతారు, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, స్కిన్ కి మంచిది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది.
ఓ ఇవేనా, వీటి వల్ల ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి.
ఇన్ని యూజెస్ ఉన్న ఈ శంకు ఫ్లవర్స్ మీకు కూడా కనిపిస్తే మీరు కూడా ఇలా ఏదైనా ట్రై చేసి తాగండి.
ఈ ఫ్లవర్స్ తో ఏం ట్రై చేశారో కమెంట్ చేసి చెప్పండి. ఈ శంకు పుష్పాలని ఇంగ్లీష్ లో బటర్ఫ్లై పీ అంటారంట.
ఈ ఫ్లవర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. నేను ఎక్కువగా చూసిందైతే ఈ బ్లూ కలర్ ఫ్లవర్సే అన్నమాట.
ఈ తీగలు ఎక్కువగా పల్లెటూరులో కనిపిస్తూ ఉంటాయి. మా చిన్నప్పుడు ఈ మొక్కలు కనిపించేవి కానీ వీటి గురించి అంతగా తెలియదు. ఇన్ని యూజెస్ ఉన్న ఈ శంకు ఫ్లవర్స్ మీకు కూడా కనిపిస్తే మీరు కూడా ఇలా ఏదైనా ట్రై చేసి తాగండి.
ఇంకా నేను ఆ Mocktail గ్లాస్ని కాస్త అందంగా తయారు చేయడానికి కట్ చేసిన లెమన్ పీస్ని పెట్టి గార్నిషింగ్ అయితే చేశాను అనమాట. చూడటానికి కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. Okay, bye guys.